గత నెల రోజులుగా నగరవాసులకు, యూనివర్సిటీ విద్యార్థులకు చిరుత పులులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దీంతో చిరుత పులుల జాడ కనుక్కోవడానికి నడుం బిగించారు అటవీశాఖ, యూనివర్సిటీ విద్యార్థులు. చిరుతపులి జాడను కనిపెట్టేందుకు వంద మందికి పైగా విద్యార్థులతో కలిసి అటవీశాఖ ఆపరేషన్ చేపట్టింది. చిరుత పులిని పట్టుకునేందుకు అటవీశాఖ చేపట్టిన ఆపరేషన్పై NTV గ్రౌండ్ రిపోర్ట్.
చిరుతపులులు శేషాచల అటవీ ప్రాంతాన్ని అడ్డంగా మార్చుకున్నాయా? గోవింద నామస్మరణల కంటే చిరుతపులుల గాండ్రింపులే ప్రస్తుతం టెంపుల్ సిటీలో ఎక్కువయ్యాయా అంటే అవుననే సమాధానం వినపడుతుంది. గత కొంతకాలంగా ఎస్వి యూనివర్సిటీ కేంద్రంగా కూడా చిరుతపులుల సంచారం అనేది అందరినీ కూడా భయాందోళనకు నెలకొల్పుతుంది. ఇలాంటి టైంలో అటవీ శాఖ అధికారులు, యూనివర్సిటీ విద్యార్థులు ఏం చేస్తున్నారు, చిరుతపులుని పట్టుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో చూపించే ప్రయత్నం చేద్దాం రండి. చిరుతపులులు
తిరుపతి జిల్లాలో గత కొంతకాలంగా చిరుత పులుల సంచారంతో భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు నగరవాసులు. ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. S V university, Vedic university, veterinary యూనివర్సిటీలో చిరుతపులుల సంచారం పెరిగాయి అంటున్నారు అటవీశాఖ అధికారులు. దీంతో చిరుతపులులను గుర్తించడానికి కూంబింగ్ ప్రక్రియను చేపట్టింది అటవీశాఖ. ఇప్పటికే ఆయా యూనివర్సిటీలో పలుమార్లు కుక్కలను చంపి తినడంతో పాటు వాహనదారుల మీద చిరుతపులి దాడి చేసిందని చెప్తూ ఉన్నారు. యూనివర్సిటీలో రెండు చిరుతపులులతో పాటు వాటి పిల్లలు సైతం ఉన్నాయి అనే సమాచారం మరింత ఆందోళన కలిగిస్తుందని చెప్తున్నారు. ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని అటవీ ప్రాంతంలో చిరుతపులిని అన్వేషించే పనిలో పడ్డారు అటవీ శాఖ అధికారులు. దాదాపు వంద మంది యూనివర్సిటీ విద్యార్థులతో కలిసి చిరుతపులి జాడ కోసం వెతుకుతున్నారు. అటవీ శాఖ అధికారులు, యూనివర్సిటీ సిబ్బంది, విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కలిసి కర్రలు పట్టుకొని హెల్మెట్లు ధరించి వర్సిటీ అటవీ ప్రాంతంలో వెతుకులాట ప్రారంభించారు.
తిరుపతి ఎస్పీ యూనివర్సిటీ కేంద్రంగా కూడా చిరుతపులుల వేట అయితే కొనసాగిస్తున్నారు అటవీ శాఖ అధికారులు, విద్యార్థులు. ప్రస్తుతం చిరుతపులులు అనేది కూడా యూనివర్సిటీల కేంద్రంగా కూడా ఎక్కువ స్థాయిలో తిరుగుతున్నటువంటి పరిస్థితి. తాజాగా కప్స్ కూడా ఉన్నాయన్నటువంటి సమాచారంతో అటవీ శాఖ అధికారులు అందరూ కూడా గుబింగ్ అనేది కూడా ప్రారంభించడం కూడా జరిగింది. ఇటు అటవీ శాఖ అధికారులు, విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఈ యొక్క ఏదైతే గూబింగ్ కు వెళ్లి లోపల ఉన్నటువంటి చిరుతపులుల జాడ కోసం అన్వేషిస్తున్నారు. మనతో మాట్లాడడానికి అటవీ శాఖ అధికారులు కూడా ఉన్నారు. వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అంటే ఎందుకు ఈ యొక్క గూబింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, అంటే మీకున్నటువంటి ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం ఏంటి?
మాకు గత ఈవినింగ్ నిన్న రాత్రి సాయంకాలం మాకు వచ్చిన సమాచారం మేరకు సమ్ అన్నోన్ పర్సన్ చూసాం మేము, ఈ చిన్న కప్స్ అనేది కూడా చూడడం అనేది జరిగింది అనేది చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే అది నిర్ధారణ చేసుకునే దానికి ఈరోజు తరో కూంబింగ్ ఆపరేషన్ అనేది మేము చేయడం జరుగుతుంది. ఆ యూనివర్సిటీ సిబ్బంది, ఇక్కడ పనిచేస్తున్న సెక్యూరిటీ సిబ్బంది, మా వారితో కూడా మొత్తం ఏరియానంతా ఒకసారి తరో సెర్చ్ చేసి దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయనేది మేము చేసుకుని నిర్ధారణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ మేము ఈ ఏరియాలో తిరిగిన దాన్ని పట్టుకోవడానికి కూడా మనం కెమెరా ట్రాప్స్ అనేది కూడా కెమెరా ట్రాప్స్, కేజ్ ట్రాప్స్ అనేది కూడా మనం పెట్టడం జరిగింది. కెమెరా ట్రాప్స్ ద్వారా ఏమైనా డిఫరెంట్ యానిమల్ యొక్క సైజును, అది ఎంత పరిమాణం ఉంది ఏందని తెలుసుకునే దానికోసం దాన్ని కూడా పెట్టడం జరిగింది.
అంటే అంటే ఎందుకు సార్ అంటే తరచూ శేషాచలం అటవీ ప్రాంతం నుంచి ఎస్వి యూనివర్సిటీ, వేదిక్ యూనివర్సిటీ యూనివర్సిటీలని ఎక్కువగా తచ్చాడడానికి కారణం ఏమైనా ఉందంటారా స్పెసిఫిక్ గా?
అంటే ఇది లైక్ this యూనివర్సిటీ ఏరియా కూడా సిమిలర్ లైక్ ఫారెస్ట్ లాగానే గ్రోత్ అనేది అంతా కూడా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కువగా పెట్ డాగ్స్ అనేది స్ట్రీట్ డాగ్స్ ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి. సో దానికి అట్రాక్ట్ అయ్యి కూడా అవి ఇటు ఎక్కువ వస్తున్నాయి. అదేవిధంగా మన స్పాటెడ్ డీర్స్, వైల్డ్ పిగ్స్ అనేది కూడా ఈ ఏరియాలో ఎక్కువ తిరుగుతున్నాయి. సో వాటిని కూడా మనం ఫారెస్ట్ లోకి డైవర్ట్ చేసామంటే ఈ ఏరియాలో తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అందులో ఇక్కడ ఎక్కువగా క్యాంపస్ లోపల అక్కడక్కడ ఎక్కువ బుషీ గ్రోత్ అనేది చాలా ఎక్కువ ఉంది. దాన్ని కొంచెం క్లియర్ చేసుకోగలిగితే, కొంచెం ఓపెన్ చేసామంటే ఆటోమేటిక్గా అవి కొంచెం
అంటే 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 ఇప్పుడు ఈ స్టూడెంట్స్ తో విద్యార్థులతో కలిసి ఇప్పుడు గూబింగ్ అనేది ఎలా చేపట్టబోతారు, ఈ కప్స్ అనేది ఎలా కనుక్కోబోతున్నారు సార్?
తర్వాత టోటల్ ఏరియానంతా తరోగా సెర్చ్ చేసుకుంటూ వెళ్ళడమే, మూవ్ అవుతూ పోతూ ఉండడమే. దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా కనపడతాయని, కొన్ని ఏరియా పెద్దదిగా ఉంది కాబట్టి టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అందుకు ఎక్కువ మంది ఉంటే తొందరగా దాన్ని కంప్లీట్ చేసి మనం ఒక మొత్తం అందరూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు సార్?
హండ్రెడ్ మెంబర్స్తో తర్వాత ఏరియా అంతా చెక్ చేసుకుని ఒక మనం దానికి తదుపరి చర్యలు ఏం తీసుకోవాలనే దాని మీద ఆధారం.
తాజాగా చిరుతపులుల కప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, వాటి పిల్లలు కూడా వాటి కోసమే ఇక్కడ ఉన్నదనేటువంటి మాటలు మాత్రం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అందులో భాగంగానే అటవీ శాఖ అధికారులు కూడా విద్యార్థులతో కలిసి ఈ యొక్క గూబింగ్ అనేది ఏర్పాటు చేశారు. త్వరలోనే ఆ కప్స్ ను సేకరించడంతో పాటు చిరుతపులులను కూడా బంధించేటువంటి ఏర్పాట్లు అయితే తీసుకుంటామంటున్నారు అటవీ శాఖ అధికారులు.
ఎస్వి యూనివర్సిటీలో తిరుగుతున్న చిరుతపులుల జాడ కోసం కూంబింగ్ చేస్తున్నట్లు చెబుతున్నారు అటవీశాఖ అధికారులు. చిరుతపులుల శేషాచల అటవీ ప్రాంతం నుంచి వస్తున్నట్లు చెబుతోంది అటవీశాఖ. ఎస్వి యూనివర్సిటీ పరిధిలోని అటవీ ప్రాంతంలో చిరుతపులులకు కుక్కలు, జింకలు, ఇతర ఆహారం అందుబాటులో ఉండడంతో ఇక్కడికి వస్తున్నాయి అంటున్నారు. చిరుతపులుల కోసం ఇప్పటికే నాలుగు బోన్లు ఏర్పాటు చేశామని తెలిపారు అటవీశాఖ అధికారులు.
ఎస్వి యూనివర్సిటీలో చిరుతపులుల వేట అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అటవీ శాఖ అధికారులు విద్యార్థులందరికీ పెద్ద ఎత్తున ఈ యొక్క కర్రలతో పాటు ప్రొడక్షన్ అనేది కూడా ఇస్తున్నారు. ఏదైతే జాకెట్ల లాంటివి ధరించి అటవీ ప్రాంతం లోపలికి వెళ్లి ఆ చిరుతపులులకి సంబంధించినటువంటి ఆచూకీ అనేది కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే చేతులకి కాళ్ళకి అన్నిటికీ కూడా ప్యాడ్స్ అనేది ప్రత్యేకంగా రక్షణ కోసం ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆ చిరుతపులి ఒకవేళ కనిపించినప్పటికీ కూడా దాడులు చేయకుండా ఉండడానికి హెల్మెట్ అనేది కూడా వేసుకుని మొత్తం పూర్తి స్థాయి ఆ కవర్ చేసుకున్న తర్వాతే ఈ యొక్క ఏదైతే మొత్తం గూబింగ్ అనేది కూడా కొనసాగుతుంది. అంతకంటే ముందుగానే ఏదైతే విద్యార్థులందరూ కూడా ఈ విధంగా కర్రలు తీసుకుని అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. సో అలా కర్రలు తీసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా నేరుగా అటవీ ప్రాంతం లోపలికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి చిరుతపులికి సంబంధించినటువంటి అడుగుజాడలు ఎక్కడున్నాయి, ఏంటి, ఒకవేళ గుర్తిస్తే వాటిని ఏం చేయాలి, కప్స్ అనే వాటిని ఎక్కడ వరకు తీసుకెళ్లాలి అనేటువంటివి అనే దాని మీద కూడా ప్రస్తుతం ఆ ఈ యొక్క ఏదైతే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దాదాపు తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి శేషాచలం అటవీ ప్రాంతంలో నలభైకి పైగా కూడా ఈ యొక్క చిరుతపులులు ఉన్నాయి అనేటువంటి నేపథ్యంలో తాజాగా ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రారంభించినటువంటి నేపథ్యంలో త్వరలోనే ఈ యొక్క చిరుతపులుల జాడ అనేది కనుక్కుంటాం. ఎందుకంటే గత కొంతకాలంగా కూడా విద్యార్థులను ఈ చిరుతపులులు పెద్ద ఎత్తున ఆ భయాందోళనకు గురిచేస్తున్నాయి. మొత్తం కూడా విద్యార్థులందరినీ కూడా ఆ ఏదైతే దాడులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మరొక వైపు కుక్కల మీద కూడా దాడులు చేసి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క చిరుతపులులకు చెక్ పెట్టడానికి మాత్రం ఇటు అటవీ శాఖ అధికారులు, యూనివర్సిటీ విద్యార్థులే స్వయంగా ఇలా కర్రలు తీసుకొని మొత్తం ముందుకు వెళ్లేటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తున్నటువంటి పరిస్థితి.
తిరుమల ప్రజలతో పాటు శ్రీవారి భక్తులను కూడా హడలెత్తిస్తూ ఉన్నాయి చిరుతపులులు. నిత్యం తిరుమల, తిరుపతిలో చిరుతల సంచారం కలకలం రేపుతోంది. ఇటీవల సర్వదర్శన టోకెన్ల క్యూ సమయంలో దాని సమీపంలో కూడా చిరుతపులి సంచరిస్తున్నట్లు చెబుతూ ఉన్నారు స్థానికులు.
అందుకనే వారికి వచ్చినటువంటి సమస్యను యూనివర్సిటీ విద్యార్థులే పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తం ఇలాంటి కర్రలతో మొత్తం అటవీ ప్రాంతానంతా కూడా జల్లెడ పడుతూ ఉన్నారు. ఎక్కడైనా చిరుతపులికి సంబంధించినటువంటి ఆచూకీ గాని కప్స్ కు సంబంధించినటువంటి ఆచూకీ దొరుకుతుందా అనే అన్వేషణను కూడా పెద్ద ఎత్తున ప్రారంభిస్తూ ఉన్నారు. అలాగా వాళ్ళకందరికీ కూడా ఇలాంటి ఒక చిన్న ఇది కూడా ఇచ్చారు. అంటే కప్స్ కు సంబంధించి ఎలాగుంటాయి, లెపార్డ్ కు సంబంధించి ఎలాగుంటాయి, డాగ్ ఫుట్ పాయింట్స్ ఎలాగుంటాయి అనే దాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో అలాగా వాళ్ళందరికీ కూడా గుర్తించి మరి ఈ యొక్క వెతుకులాట అయితే పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే యూనివర్సిటీలో రెండుకు పైగా కూడా మొత్తం కూడా ఉన్న ఏదైతే చిరుతపులులు ఉన్నాయనేటువంటి సమాచారంతో ఈ నేపథ్యంలో ఎలా ఉండబోతుంది, ఎలా చేస్తున్నారు అనేది కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఒక అధికారి కూడా ఉన్నా ఆయనతో కూడా మాట్లాడదాం. సో చెప్పండి, అంటే ఎలా చేస్తున్నారు, మొత్తం కర్రలు తీసుకొని వచ్చారు, మొత్తం కూడా వెతుకులాట చేస్తున్నారు, ఎలా జరుగుతుంది, ఏమైనా ఆనవాళ్ళు ఏమైనా గుర్తించారా?
సార్ ఇప్పటి వరకు అయితే ఇంకా ఏం లేదు సార్. ఇది సెక్యూరిటీ పర్పస్ మేము కట్టెలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు చిరుత ఒక సమస్య అయితే చిరుత పిల్లలు కూడా రెండో సమస్య వచ్చింది. చిరుత పిల్లల పైన అనేక నాన్న మీరు వెతుకుతూ ఉండండి. ఆ చిరుత పిల్లల యొక్క ఆ ఉనికి కోసం మేము ఈ కూమింగ్ లాగా మొత్తం యూనివర్సిటీని జల్లెడ పట్టబోతున్నాం. దీంట్లో నాలుగు లేయర్లు తీసుకుంటున్నాం. ఒక లేయరు ఫారెస్ట్ అధికారులు ముందుంటారు. తర్వాత లేయర్ వచ్చేసి సెక్యూరిటీ యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది ఉంటుంది. తర్వాత లేయరు, ఆ తర్వాత లేయర్, రెండు లేయర్లు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఉండబోతున్నారు. మొత్తం కూడా బయాలజికల్ గా వాటి యొక్క పాదముద్రలు కూడా గమనించడం, అదేవిధంగా వాటి యొక్క షిట్ అంటే పెంటికల్ అంటాం, పెంటికల్ గమనించడం, వైట్ లో ఉంటుందంట ఫారెస్ట్ అధికారులు చెప్పడం జరిగింది, అవన్నీ గమనించడం. అదేవిధంగా ఒకవేళ తారసపడితే ఫారెస్ట్ అధికారులు ముందు ఉంటారు, మేమంతా వెనక్కి వచ్చేయడం జరుగుతుంది.
సో ఇలాగా ఇదైతే నాలుగు మార్గాలుగా కూడా అన్వేషిస్తున్నారు. నాలుగు దశల్లో ఉంటుంది. మొత్తం వంద మందికి పైగా కూడా విద్యార్థులు.
చిరుతపులి వేట కోసం అటవీశాఖ సిబ్బంది, యూనివర్సిటీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు సహా వంద మంది కర్రలు చేతపట్టుకుని అటవీ ప్రాంతంలోకి వెళ్లారు. చిరుతపులి నుంచి రక్షణ కోసం యూనివర్సిటీ విద్యార్థులందరూ కర్రలు చేతపట్టుకుని అటవీ ప్రాంతంలోకి బయలుదేరారు.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా టెంపుల్ సిటీ కేంద్రంగా చిరుతపులుల గాండ్రింపులు ఏ స్థాయిలో ఉన్నాయి? ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నలభైకి పైగా కూడా చిరుతపులులు ప్రస్తుతం శేషాచల అటవీ ప్రాంతం ఎస్వీ యూనివర్సిటీ కేంద్రంగా కూడా కూడా తిరుగుతుండడం మాత్రం నగరవాసులకు ఇటు యూనివర్సిటీ విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అందరూ అటవీ శాఖ అధికారులు, విద్యార్థులు వారికి వారి వారికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవడానికి కర్రలు ఎత్తుకుని అటవీ ప్రాంతంలో కూడా వెళ్లారు. ప్రస్తుతం ఆ యొక్క ప్రక్రియ అయితే పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇది రెండు మూడు రోజుల పాటు కొనసాగిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే ఏదైతే యూనివర్సిటీలో ఉన్నటువంటి చెత్త చెదారాలు, వీటితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆహారం కోసం అక్కడ ఇక్కడ ఉన్నటువంటి జింకలు, కుక్కలు ఇలాంటి వాటి కోసం కూడా చిరుతపులులు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యంలో వాటి కారణంగానే ఈ యొక్క చిరుతపులులు కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి. ఒకటి కాదు రెండు తిరుగుతున్నాయి. ఓవైపు ఎస్వి యూనివర్సిటీ పరిధి ప్రాంతంలో తిరుగుతున్నాయి, మరొక వైపు వేదిక్ యూనివర్సిటీలో తిరుగుతున్నాయి. నాలుగు బోన్లు అనేది ఏర్పాటు చేశారు, ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఇటు యూనివర్సిటీ విద్యార్థులకు, నగరవాసులకు చిరుతపులులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క ఆపరేషన్ చిరుత అనేది కూడా ఎస్వి యూనివర్సిటీ కేంద్రంగా కూడా ఇటు విద్యార్థులు, అటవీ శాఖ అధికారులు ప్రారంభించారు. మరి చూడాలి, విద్యార్థులు, అటవీ శాఖ అధికారులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఫలించాలనేటువంటి మనం కూడా.